అండి అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం the best of best best collection అండి. ఆ, మామూలుగా అయితే వీటిల్లో మిస్టేక్స్ అంటే వీవింగ్ మిస్టేక్స్ ఓకే అండి, ఇవి ఎక్కడెక్కడ వీవింగ్ మిస్టేక్ తగలచ్చు. బట్ ఇందులో డ్యామేజ్ శారీస్ వచ్చేటప్పటికి ఫైవ్ నైంటీ నైన్ మనం ప్రైస్ అయితే పెట్టి సేల్ చేసామండి. Five ninety nine or six fifty దాకా మనం డ్యామేజ్ శారీస్లో సేల్ చేసాము. వీవింగ్ డిఫెక్ట్ అండి, అన్ని శారీస్లో ఉన్నాయని కాదండి, ఏ శారీలో లేదని కాదు, ఎక్కడైనా వీవింగ్ డిఫెక్ట్ మాత్రమేనండి, డ్యామేజ్ కాదు. అండ్ క్వాలిటీ అయితే మాత్రం అసలు ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ అండి. ఎంత బాగుంది అంటే అంత బాగుంది. చీర చేతికొచ్చిన తర్వాత ప్రైస్కి చీరకి సంబంధం లేదని మీరు ఖచ్చితంగా నాకు ఇచ్చే రివ్యూని బట్టి మీకే తెలిసిపోతుందని నేను అంత డ్యామ్ షూర్ చెప్తున్నాను. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, బచ్చల పండు కలర్. శారీ వచ్చేటప్పటికి మీకు కలర్ వచ్చేటికి బచ్చల పండు కలర్ అండి. మనకి ఎంత కూడా జరీ వీవింగ్ అయితే వస్తుంది. చాలా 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 బాగున్నాయండి శారీస్. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, సిక్స్ నైంటీ నైన్ అండి. All over India free shipping. Wanting ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ప్రతి ఒక్కటి రిచ్ పళ్ళులే వస్తాయండి. ఉప్పాడలోనే అన్ని రకాలు వచ్చినాయి అనమాట. ఇది వచ్చేసరికి పింక్ అండ్ ఆరెంజ్, వాళ్ళ టాజిల్స్ వచ్చేతాయి. మళ్ళీ ఇలాగా heavy blouses, brocade style blouses వచ్చినాయి, ఇలాగ టాజిల్స్ వచ్చినాయి. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, only for the price of six ninety nine అండి. ఇది వచ్చేటప్పటికి మనకి సాటిన్, మనకి విస్కో సాటిన్ అంటారు కదా, అలాగుందన్నమాట ఫ్యాబ్రిక్. పేస్టల్ బ్లూ కలర్ ఇది బ్లౌజ్ అండ్ ఇది వచ్చేటప్పటికి శారీ. చాలా బాగుందండి, పేస్టల్ కలర్ అండి. కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంటది, రియల్గా చాలా బాగుంది కలర్. సిక్స్ నైంటీ నైన్ అండి, all over India free shipping. And ఇది విస్కో సాటిన్ అండి. మనం ఈ త్రిబుల్ నైన్ కూడా సేల్ చేసాము, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఎప్పుడు వచ్చినా కూడా ఇవి కొంచెం నెరవలు తగ్గేస్తున్నాయండి. ఇప్పుడు కూడా అంతే, ఒక టూ ఇంచెస్ నెరవ అనేది విస్కోస్ సాటిన్ అయితే తగ్గిందండి. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. Brown colour and beautiful beautiful pista colour అండి, పిస్తా అండ్ పింక్. అండ్ పళ్ళు చూడండి, బ్లౌజ్ చూడండి, శారీ చూడండి, ఎంత బాగుంది అంటే అంత బాగుంది అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి, లైట్ వెయిట్ ఉంటుంది, ఫుల్లీ ఫాలింగ్ మెటీరియల్. హండ్రెడ్ పర్సెంట్లో ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ మిస్టేక్స్ లేవండి, జస్ట్ ఒక టెన్ పర్సెంట్ ఛాన్సెస్. ఎందుకైనా మంచిదని చెప్పడమే. అండ్ క్వాలిటీ కూడా చూడండి ఎంత బాగుందో. సిక్స్ నైంటీ నైన్ అండి, all over India free shipping. And beautiful pink colour అండి, రాణి పింక్. ఇదిగోండి, ఇది హెవీ పళ్ళు అయితే ఈ మాదిరి హెవీ పళ్ళు, హెవీ బ్లౌజ్ అయితే ఇచ్చారు. శారీ అయితే చాలా బాగుంది. ఈ రాణి కలరు రెండు మూడు కలర్ డిజైన్స్ ఉన్నాయండి, మీరు డిజైన్ బట్టి బుకింగ్ అనేది చేసుకోండి. ఇది వచ్చేటికి ఇలా వస్తుంది మీకు బుట్టి, మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది కలరు. అండ్ లైట్ వెయిట్ వచ్చింది. ఇది కూడా విస్కోస్ సాటిన్ అండి, గ్రీన్ కలర్. విస్కోస్లో మనకి గ్రీన్ కలర్. మన ప్రీవియస్ వీడియోస్ చూడొచ్చండి, థౌజండ్కి నడిచిన ఈ శారీస్ చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చినాయి. విస్కోస్ వస్తుందండి ఫ్యాబ్రిక్ వచ్చేటికి, విస్కోస్ బేస్ మీద మనకి సాటిన్ లుక్ వస్తుంది అంతే, ఎందుకనే విస్కోస్ సాటిన్ అంటారండి దీన్ని. Green colour.
బ్యూటిఫుల్ పింక్ కలర్ అండి, పాల్ రోజ్ కలర్, అదిరిపోయింది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. అండ్ పళ్ళు కూడా చూసారా ఎంత బాగా ఇచ్చారు. అండ్ ఇలాంటి శారీస్కి ఇలాంటి కుచ్చిళ్ళతో ఇలా శారీ అండ్ ఇలాంటి బ్లౌజ్ వేర్ చేస్తే శారీ ఎలా ఉంటుంది లుక్ అనేది మీకు అర్థమైపోతుంది. చాలా బాగుందండి శారీ వచ్చేటప్పటికి, చాలా అంటే చాలా బాగుంది. పింక్ వన్ అండి, six fifty రూ sorry six ninety nine rupees అండి. All over India free shipping అండి. ఇదిగోండి వీవింగ్ డిఫెక్ట్, ఇది కతాన్ పట్టు అండి. ఇది శారీ ఫస్ట్ చూపించిన శారీ ఉంది కదండి, కతాన్ శారీస్ ఇవి. ఇది చిన్న డిఫెక్ట్, వీవింగ్ డిఫెక్ట్. ఇది కతాన్ శారీ, ఫస్ట్ చూపించింది కూడా కతానే. అండ్ ఇది వచ్చేటికి మీకు పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఫస్ట్ చూపించింది కూడా కతానేనండి. అన్ని మిక్స్లో వస్తాయి అన్నమాట. ఈ సరుకు ఎప్పుడు కూడా కతాను, ఉప్పాడ ఇలా మిక్స్లో వస్తాయండి శారీస్. ఇది కూడా కతానేనండి, చాలా బాగుంది. అసలు కతాన్ ఈ ప్రైస్ కంటే అసలు మామూలుగా తీసుకోవడానికి ఉండదు, అంత మంచి కలెక్షన్. ఇది వచ్చేటికి బ్రిక్ కలర్, ఆరెంజ్ కలర్ వచ్చి చాలా డిఫరెంట్ ఉంటుందండి లుక్. ఫోన్ కంటే కట్టుకుంటే బాగుంటాయి ఈ శారీస్, చాలా బాగుంటాయి. అండ్ వెరీ వెరీగా పట్టు శారీ లాగా ఉంటుంది, వెరీ క్లాస్ లుక్ అయితే వస్తుంది అనమాట. డార్క్గా ఉన్నా కూడా ఓవర్ కలర్ కాదండి. ఇది కూడా కథానే, ఇది కూడా కథాన్ పట్టు అండి. ఇది పళ్ళు పట్టు, ఇది బ్లౌజు. పింక్లోనే మనకి కల్నేత షేడ్ అండి, రాణి పింక్లో కల్నేత షేడ్ అనమాట. మీకు కలర్ ఎగ్జాక్ట్ కలరే వస్తుంది, కల్నేత షేడ్ అండి. ఇది కూడా కథాన్ శారీనే అండి, ప్యూర్ కథానే వస్తుంది, మిస్టేక్ ఇమిటేషన్ కూడా కాదు, ఇది ప్యూరే వచ్చింది, కాకపోతే ఈ బేల్లో వచ్చింది అంతే. అండ్ ఇది కూడా మనకి స్కై బ్లూ కలర్ అండి, మనకి రత్నావళి కలర్ వచ్చింది. పళ్ళు కూడా హెవీ పళ్ళు అయితే ఇచ్చారు. బ్లౌజ్ ఇది, ఇది కూడా కథాన్ పట్టు శారీనే. అండ్ ఇది కూడా డిఫెక్ట్ చిన్నది, ఊరికే చిన్న మరకలా ఉంది అంతే. మ్యాంగో బూటీస్ అయితే వచ్చి చాలా బాగుంది శారీ. ఇది చిన్న మరక కనీ కనిపించినట్టుగా ఉన్నాయి కదా, అయ్యే మిస్టేక్, ఇంక అంతకంటే మిస్టేక్ ఏం కాదు. చాలా బాగుంది శారీ. అండ్ క్వాలిటీ కూడా చూడండి ఎంత బాగుందో, సేమ్ క్వాలిటీ అండి, కథాన్ క్వాలిటీనే వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి పాలపిట్ట కలర్ అండి, చాలా లైట్ గ్రీన్ కలరు. ఇది కొంచెం రంకాడా డిజైన్ లాగా ఇచ్చారు. ఇది పళ్ళు పాటు. ఈ మ్యాంగో బుట్టీస్ ఏమంటే మీకు బ్లౌజ్ అండి. అంటే చీర ఎక్కువ ఓపెన్ చేయక్కర్లేదండి, ఆల్మోస్ట్ లేవు కదా, అందుకని ధైర్యంగా పెట్టేస్తున్నాను. కొంచెం ఏంటంటే ఇది రంకాడా స్టైల్ అయితే ఇచ్చారు. చాలా లైట్ కలరు, చాలా క్లాస్ కలర్ అండి, చాలా బాగుంటుంది అనమాట మీకు కలర్ అనేది. సేమ్ సేమ్ పొడుగులాగా పొడుగులాగా అంటుంది దీని ఇది ఇది సేమ్ కలర్ అండి, బార్డర్లో చేంజ్ ఉంది, కొంచెం నెరవ తగ్గింది. ఒకసారి చూడండి, కొంచెం ఇంచుమించు ఒకలానే ఉంటుంది. ఇది బార్డర్లో వచ్చేటప్పటికి ఇలా కలర్ వచ్చింది, ఇదేమంటే మొత్తం ఒకేలా ఇచ్చారు. సో నెరవ తగ్గిందండి, ఓకే అనుకుంటేనే తీసుకోండి, నెరవ కొంచెం తగ్గిద్ది. ప్రైస్ కూడా రీజనబులేనండి, సిక్స్ నైంటీ నైన్. ఫైవ్ ఉన్న వాళ్ళు హ్యాపీగా తీసేసుకోవచ్చు, ఫైవ్ వన్ ఫైవ్ దాకా సరిపోతుంది.
ఇది కూడా కథానేనండి, గ్రే కలర్ కథాన్ పట్టు శారీ. ఇవన్నీ గ్రేడేషన్ పై చేసుకుని మనం ట్రిపుల్ నైన్కి పెట్టినా వెళ్ళిపోతుందండి స్టాకు, అంత మంచిగా ఉండే క్వాలిటీ. ఇది పళ్ళు పాటు, ఈ బుటీస్ వచ్చేటప్పటికి మీకు బ్లౌజ్ అండి, చాలా బాగుంది. గ్రే కలర్ అదిరిపోయింది కలరు. ఇదిగోండి చిన్నగా ఎక్కడో చిన్న చిన్నగా అదే మరకల్లా కనిపిస్తుంది కదా ఇక్కడ, ఇదిగోండి ఇది ఇది ఈ పార్ట్ అదే మిస్టేక్. అది కూడా లేకుండా ఈ ప్రైస్కి రావాలి అంటే మాత్రం శారీస్ ఇవి కొంచెం కష్టం అండి. ఉన్నది మీకు ఓపెన్గా చూపించేస్తున్నాము, ఓపెన్గా చెప్తున్నాము. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. బ్యూటిఫుల్ లైట్ గ్రీన్ కలర్, అదిరిపోయింది కలర్ కాంబినేషను. అండ్ బ్లౌజ్ కూడా చాలా రిచ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. టాజిల్స్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. పళ్ళు కూడా హెవీగా ఇచ్చారు. అండ్ చా శారీ ఫ్యాబ్రిక్ అంటే కొంచెం పట్టు ఫ్యాబ్రిక్ అండి, పట్టు ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది, మంచి ఫ్యాబ్రిక్ అండి. ఈజీగా థౌజండ్ అబోవ్ ఉంటాయండి. మనం బయట తీసుకోవాలంటే షాప్స్లో కనుక బాక్స్ పెట్టేస్తే థౌజండ్ తీసుకుంటారండి. ఇది కూడా రాణి కలరు, కొంచెం పైకి లాగా. ఇది హెవీ పళ్ళు అండి. పళ్ళు చూసారు కదా, హెవీ పళ్ళు అయితే ఇచ్చారు. బ్లౌజ్ కూడా బాగుంది. కింద బార్డర్ కాన్సెప్ట్ వచ్చేటప్పటికి మీకు కొంచెం పైకి లాక్కమ్మ. ఇదిగోండి ఇది బ్లౌజ్ బార్డర్ కాన్సెప్ట్. బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చారండి, బిగ్ బార్డర్ అయితే ఇచ్చారు. సిక్స్ నైంటీ నైన్ అండి. విస్కోస్ సాటిన్లోనే గ్రీన్ కలర్ అండి. విస్కోస్లో గ్రీన్ కలరు, హెవీ పళ్ళు, హెవీ బ్లౌజ్ అయితే ఇచ్చారు. సిక్స్ నైంటీ నైన్ ఓన్లీ అండి. శారీ ఆల్ ఓవర్ వచ్చేటికి ఇలా బుటీస్తో అయితే వస్తుంది. విస్కోస్ సాటిన్ వస్తుంది ఫ్యాబ్రిక్. అంటే చాలా ఫ్లఫీగా ఉంటుందండి క్లాత్. ఇది కూడా కథనే. అసలు ఈ శారీ తీసి ట్రస్ట్ మీ, ఈ శారీ కట్టుకుంటే టూ థౌజండ్ వర్త్ శారీ అంటారు. హండ్రెడ్ పర్సెంట్ నాది గ్యారంటీ. ఎందుకంటే మంచి గోల్డ్ వీవింగ్ వచ్చి పికాక్స్ వచ్చేటప్పటికి సిల్వర్ వచ్చాయి కదండి, చాక్లెట్ కలరు, చాలా బాగుంది శారీ అయితే. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. అస్సలు శారీ చూడండి ఎంత రిచ్గా ఉందో శారీ. మంచి పళ్ళు అయితే ఇచ్చారు. ఆరెంజ్ కలర్లో మనకి బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. చాలా సింపుల్గా చాలా క్లాస్గా ఉంది శారీ. వేసారు. ఇది కూడా కథానేనండి, మడతెట్టేద్దాం కదా. ఇది కూడా కథానేనండి. ఆరెంజ్ అండ్ గ్రీన్ ప్రజెంట్ బాగా నడుస్తుంది కాంబినేషన్. ఆరెంజ్ అండ్ గ్రీన్ ఒక మినీ పట్టు శారీ లాగా ఉంటుంది వేర్ చేస్తే. ఇది కూడా కథానే వస్తుంది మీకు బేస్. ఈ ఇలా ఉన్నవన్నీ ఉప్పాడ బేస్ అండి. ఉప్పాడ వస్తుంది కదా, ఉప్పాడ శారీస్ మీకు అందరికీ తెలుసు కదండి. అలాగే ఉంటే డ్యామేజ్లు గట్రా లేవండి వీటిల్లో, ఉప్పాడాస్లో డ్యామేజెస్ లేవు. ఇది కూడా గ్రీన్లో కలనేత షేడ్ అండి. ఇది కూడా ఉప్పాడ స్టైల్, కొంచెం జరపరచేరు చూడండి. చాలా కాస్ట్లీ శారీస్కే ఇలా ఇస్తారు మీకు. అంటే కుచ్చులు పోసుకోవడానికి ఇలాగ పోగైతే ఇచ్చేస్తారు. దీని కుచ్చులు పోయలేదు. గ్రీన్ మీద ఒక ఎల్లో షేడ్, గోల్డెన్ ఎల్లో మనకి హైలైట్ అవుతూ వస్తుందండి. మంచి పెసర గ్రీన్ అనమాట. బ్లౌజ్ కూడా చక్కగా ఇదిగోండి ఇలా బ్రకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. వీటికి టాజిల్స్ అయితే పోయలేదండి, అక్కడనే పోయలేకుండా వచ్చినాయి. ఇలా వస్తుంది శారీ. అన్నీ కూడా నీట్గా ఫినిషింగ్ అయ్యి వచ్చాయండి శారీస్ అన్నీ.
ఇది కూడా కథానేనండి, మంచి రాణి పింక్ కలర్. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్, ఇది బ్లౌజు సిల్వర్ బుల్లు బుట్టి అయితే ఇచ్చారు, యాంటిక్ గోల్డ్ వీవింగ్ అండి. రాణి పింక్ ఇది ఎంత బాగుందో ఫ్యాబ్రిక్, టూ గుడ్ అంటే టూ గుడ్ అండి. ఇది కూడా అంతే సెమీ ఉప్పాడ. వావ్, ఇది పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. శారీ చూడండి ఎంత బాగుందో అసలుకి, సూపర్ అంటే సూపర్గా ఉంది. సిక్స్ నైంటీ నైన్ అండి, all over India free shipping. ఇది గ్రీన్ కలర్లో కల్నేత షేడ్ అండి, ఎల్లో అనేది హైలైట్ అవుతూ వచ్చింది మనకి. ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్. ఇది కూడా మనకి ఉప్పాడ స్టైల్ అయితే ఇచ్చారండి. ఇది కూడా కథానేనండి, మెరూన్ మెరూన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్, ఈ బుట్టీస్ బ్లౌజ్ అండి. ఇది శారీ త్రూ అవుట్ శారీ అంతా ఇలా వస్తుంది మీకు. ఇది టిష్యూ సిల్క్, అసలు దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదండి. టిష్యూ సిల్క్ ఎంత గట్టిగా పట్టుకున్నానో అసలు నలగదు, ఈజీ టు వేరు, ఎవరమైనా కట్టుకోవచ్చు. శారీ అయితే చాలా బాగుంటుందండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేటప్పటికి మీకు శారీ. అండ్ ఇది పళ్ళు పట్టు, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, ఆల్ ఓవర్ శారీ బుటీస్ అయితే ఇచ్చారు. చాలా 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 లైట్ వెయిట్ ఉంటుంది. హండ్రెడ్కి two hundred percent damn sure తీసేసుకోండి, సింగిల్ పీసే ఉంది. సో లైట్ గ్రీన్ కలర్, అదే మనకి పాలపిట్ట కలర్ అంటాం కదా, ఆ కలర్ అన్నమాట. పళ్ళు పాట అండి. ఇది బ్లౌజ్, ఇది శారీ ఆల్ ఓవర్ మ్యాంగో బుటీస్తో చాలా గ్రాండ్ ఇచ్చారు, చాలా అఫీషియల్గా ఉందండి రంగు అయితే మాత్రం. ఇది ఉప్పాడలోనే పింక్. మీరు ఇందులో పింక్లో నాలుగైదు పింక్స్ చూపించానండి. మీరు శారీలో బుటీస్ని బట్టి బుకింగ్ అనేది చేసుకోండి, ఇలా బుటీస్ని బట్టి బుకింగ్ చేసుకోండి. అండ్ ఈ పింక్స్ తీసుకున్న వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎందుకంటే పింక్స్లో డ్యామేజెస్ లేవు కాబట్టి. మిస్టేక్స్ కూడా ఆల్మోస్ట్ లేవండి, డ్యామేజెస్ కాదు కానీ వీవింగ్ డిఫెక్ట్ కూడా నాకు తెలిసినంత వరకు పింక్స్లో లేదండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ శారీ క్లాత్ ఏంటంటే, ఈ క్లాత్ నేను చెప్పను, మళ్ళీ ఇదే క్లాత్ అడుగుతారు అందరూ. సో క్లాత్ అని చెప్పను, బట్ శారీ అయితే చాలా బాగుంటుంది. థ్రెడ్ వీవింగ్ వచ్చింది. ఇదే కనుక జరీ వీవింగ్ వస్తే రెండు వేల ఐదు వందలు, మనం సేల్ చేయాలంటే పద్దెనిమిది వందలు ఈజీగా సేల్ చేసేటటువంటి క్లాత్. క్లాత్ పేరు అయితే చెప్పనండి. అండ్ క్లాత్ చూడండి ఎంత బాగుందో, ఇది క్లాత్ సూపర్గా ఉంది అసలు క్లాత్. కాకపోతే థ్రెడ్ వీవింగ్ వచ్చింది. ఇదే శారీ కనుక జరీ వీవింగ్ వచ్చి ఉంటే ఈ శారీ ప్లై ప్రైజు ఎంత ఉండేది అనేది మాట చెప్పలేమన్నమాట. అటువంటి క్లాత్ అండి. సో మిస్ చేసుకోవద్దండి, మళ్ళీ అందరూ ఇదే అడుగుతారని చెప్పేసి క్లాత్ చెప్పట్లేదు, కానీ చాలా హై క్వాలిటీ ఉన్నటువంటి శారీస్ ఇవన్నీ కూడాను. సో రీజనబుల్ అనుకుంటే మిస్ చేసుకోవద్దండి. సిక్స్ నైంటీ నైన్ అండి, all over India free shipping. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.